భ్యో నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. అస్య శ్రీ గురు చరణారవిందాభ్యా నమః. రేపటి రోజున అంటే దివి 8వ తారీఖు 8వ నెల 2024 సంవత్సరం తేదీ శ్రావణ శుద్ధ చతుర్థి అంటే చవితి గురువారం సందర్భంగా దీనిని మా కర్ణాటక రాష్ట్రంలో నాగ చవితి దినంగా దీన్ని ప్రకటించి సర్పసాంగ దేవతలకు అత్యంత ప్రీతికరమైనటువంటి రోజుగా దీన్ని ప్రకటించడం జరుగుతుంది. ఈ రోజున గురువారం నాడు చవితి రాత్రి 9:50 వరకు చవితి ఉంటుంది. అదేవిధంగా ఉత్తర ఫల్గుని నక్షత్రం రాత్రి 10:10 వరకు ఉత్తర ఫల్గుని నక్షత్రం ఉంటుంది. అదేవిధంగా అమృత యోగం పగలు 2:11 నుండి 3:59 వరకు అమృత సిద్ధి యోగం ఉంటుంది. అదేవిధంగా గురువారం 1:30 నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు రాహుకాలం ఉంటుంది. రేపటి విశేషం ఏమిటి అంటే ఇక్కడ చతుర్థి దూర్వారు గణపతిని విశేషంగా ఆరాధించాలి. అంటే దూర్వారు యుగము అంటే గరికి గడ్డితో గణపతిని ఆరాధించడం వలన వాళ్ళ యొక్క కష్ట నివారణ జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా విశేషం ఏమిటంటే నాగ చతుర్థి చవితి మనం ఎలాగైతే కార్తీక మాసంలో నాగుల చవితి చేస్తామో అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలో శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఈ చవితిని నాగ చవితి అంటారు. అదేవిధంగా ఎల్లుండ 9వ తారీఖు విశేషమైనటువంటి నాగపంచమి అనేటువంటి రోజును కూడా ఇక్కడ విశేషంగా జరుపుకుంటారు. ఆ రోజున సర్పసాంగ దేవతలకి మనం పుట్టలో ఎలాగైతే పాలు పోస్తామో అదేవిధంగా ఇక్కడ ఆ నాగదేవతలకి పాలు పోసి వాటిని అర్చించి అనంత రూపంలో ఉన్నటువంటి కాలస్వరూపము చూడండి. ఎందుకంటే కాలము అంటే ఏమిటంటే చూడండి, నిమిషం, గంట, రోజు, రాత్రి, పగలు, వారం, ఇలా లెక్క కట్టుకుంటూ వెళితే యుగములు దాకా కాలం ఉంటుంది. అలాగే ఈ కాలస్వరూపంలో ఉన్నటువంటి సర్పదేవతల్ని మనకు అనుకూల కాలంగా, ప్రతికూల కాలం ఉన్నట్టు దాన్ని అనుకూల కాలంగా మార్చుకోవడానికి ఆ సర్పరూపంలో ఉన్నటువంటి నాగదేవతను ఆరాధించడం వలన అనంత రూపం, అనంతుడు అంటారు, అనంత ఆదిశేషుడు అంటారు. అలాంటి రూపంలో ఉన్నటువంటి ఈ దేవతను ఆరాధన చేయడం వలన వాళ్ళకి ప్రతికూల కాలాలు ఏవైతే ఉంటాయో అవి అనుకూల కాలంగా జరిగి వాళ్ళు చేసుకునేటువంటి అన్ని వ్యవహారాలలోనూ అభివృద్ధి పొందడానికి మంచి సుదినంగా దీన్ని చెప్తూ ఉంటాం. అదేవిధంగా రేపటి రోజున దూర్వారు యుగ్మం అంటే గరికి గడ్డితో కనుక గణపతిని ఆరాధన చేసి శనగల నైవేద్యం పెడితే వాళ్ళ జ్ఞానం పెరుగుతుంది, గణపతి వరప్రసాదం వల్ల వాళ్ళ సద్బుద్ధి కలుగుతుందని కూడా మన పురాణాల్లో చెప్పబడి ఉన్నాయి. రేపటి రోజున కూడా సర్పసాంగ దేవతలకు ఆరాధన చేసి ఎల్లుండ నాగపంచమి రోజున విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు కూడా ఉంటాయి. కనుక రేపటి రోజున నాగపంచమి మా మా సమీపంలో ఉన్నటువంటి ఒక నాగదేవత ఆలయం గురించి మీకు రేపటి వీడియోలో చక్కటి విశేషాలన్నింటినీ మీతో పంచుకుంటాం. 9వ తారీఖు నాడు విశేషమైనటువంటి నాగపంచమి మరియు నాగ సర్పసాంగ దేవతల విశేష పూజా కార్యక్రమము, హోమము మరియు తదితర అన్న సంతర్పణ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి కనుక దాని వివరణ, ఆ ఆలయం యొక్క ప్రాచుర్యత గురించి కూడా నేను రేపటి వీడియోలో వివరిస్తాను. అందుకని రేపు జరిగేటువంటి నాగచవితి మరియు ఎల్లుండి జరిగేటువంటి నాగపంచమి కార్యక్రమాలందరినీ కూడా మీ మీ గృహంలో సర్పసాంగ దేవతలను ఆరాధన చేసుకుని వాటి వల్ల వచ్చేటువంటి సత్ఫలితాలను పొందవలసిందిగా మరీ మరీ కోరడం జరుగుతోంది. సర్వే జనా సుఖినో భవంతు, శాంతిరస్తు.